Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ నందు కువైట్లో ఇబ్బందులు ఎదుర్కొని బాధితురాలైన శ్రీమతి కొండేపూడి శ్రీదేవి ఈ నెల 18న స్వదేశానికి చేరుకున్నారు. ఆమెను సురక్షితంగా ఇండియాకు తీసుకురావడంలో సెంటర్ ఫర్ మైగ్రేషన్ చొరవ చూపింది. ఈ సందర్భంగా ఆమె జిల్లా కలెక్టర్ డాక్టర్ ఆర్ఎస్ మహేష్ కుమార్ గారిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. కువైట్లో తాను తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నానని, 4-5 రోజులు ఆహారం లేకపోయినా చివరికి కలెక్టర్ గారి చొరవతో కేసీఎం బృందం ద్వారా స్వదేశానికి చేరుకున్నానని ఆమె తెలిపారు. జిల్లా కలెక్టర్ గారి సహకారానికి తమ కుటుంబం ఎప్పటికీ రుణపడి ఉంటుందని ఆమె అన్నారు.
చిక్కుకున్నాను. ఏజెన్సీ
ఏజెన్సీ కానీ పే చేశారా?
పే చేయలేదు.
అంటే అక్కడ ఏం ఉద్యోగానికి ఇస్తామని తీసుకెళ్ళారు మిమ్మల్ని?
వంట చేయడం.
వంట చెప్పారా ఇక్కడ వంట చేయడం అని? అక్కడికి వెళ్ళి ఏం చేశారు? వంట చేశారా, ఇంకేమైనా పని చేయించారా?
వంట చేశానండి. తర్వాత ఇల్లు పెట్టాను. చాలా కష్టం, చేయలేని పరిస్థితి.